మనం మాత్రం డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టకుండా ఏదో జనాలు చూస్తున్నారు, ఏదో వెళ్ళాలి కాబట్టి మనం క్రిస్టియనం కదా, మనం ఎందుకు లడ్డు తింటాం, మనం ఎందుకు అక్షంతలు వేయించుకుంటాం, పైకి వెళ్ళి దొంగ నాటకాలు ఆడి కిందకు వచ్చేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? అందుకు కాదా పదకొండు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు టీటీడీని ఎంత అధోపాతాలను తొక్కేశాడు, పైన ఎలాంటి అరాచకాలు చేశాడు అన్న విషయాన్ని విధిశీకరిస్తూ చెప్తూ ఉంటాను ప్రజలారా, వింటూ ఉండండి. పైన అన్నదానం, అప్పట్లో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మంచిగా అన్నదానం ఉండేది, లక్షల మంది మంచిగా భోజనం చేసి బయటకు వచ్చేటోళ్ళు. ఆ విధంగా ఉండేటువంటి అన్నదానాన్ని నాసిరకం చేసి ఏ మాత్రం అన్నం ఉడకనీయకుండా పాచిపోయిన కూరలు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టి వెంకటేశ్వర స్వామి యొక్క కీర్తిని దిగజార్చాలని చేసింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. లడ్డుని శుచి, శుభ్రత, రుచి, నాణ్యత, క్వాలిటీ, క్వాంటిటీలో ఏమాత్రం రాజకీయం చేయకుండా, రాజీ పడకుండా అంటే మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో లడ్డూని కల్తీ చేసి దాన్ని ఎలాంటి కల్తీ చేశాడనేది కూడా ప్రజలు అందరూ కూడా వీక్షించారు. అదేవిధంగా కూడా మాంసం, మద్యం పైన విచ్చలవిడిగా తిన్నారు, తినిపించారు. పైన ఏమేం చేశారో కూడా నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అదేవిధంగా పైన పరకామణి ఉండేది. ఆ హుండీలో పడినటువంటి డబ్బుల్ని అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులు ఆ డబ్బులు లెక్క పెడుతూ ఉండేదాన్ని పరకామణి అంటారు. దాన్ని ఆ దరిదాపుల్లోకి చేయకుండా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కిను మిగతా చోట్ల కూడా తెప్పించుకొని దాన్ని ఎంత అపవిత్రం చేశాడన్నది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నేను ఇంకో విషయం చెప్తున్నా, పైన వ్యాపారాలు గాజు బాటిల్లో నీళ్లు పోసి ఎలాంటి వ్యాపారాలు చేశారు. అన్నదానం ఒకవైపు మంచిగా ఇస్తే హోటల్లో పోయి పోవాల్సినటువంటి గతి ప్రజలకు ఎందుకు పడుతుంది? కావాలనే అన్నదానాన్ని నాసిరకం చేసి, కావాలనే మంచి ఫైవ్ స్టార్ హోటల్ పైన కట్టి వాటిని ఏరే వాళ్ళకి అప్పచెప్పి అక్కడ కోట్ల రూపాయలు అర్జించినటువంటి పరిస్థితి కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేశాడు. మరోసారి నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఒకరోజు కోవూరుకు చెందినటువంటి ఒక కుటుంబం మెట్ల మీద నడుచుకుంటూ వెళ్తా ఉంది. ఆ పాప పేరు లక్షిత. ఆ పాప ముందుకెళ్తుంటే ఒక పులి దాడి చేసింది. ఆ పాపను తీసుకెళ్లి గాయపరిచి చంపేసింది. అది జరిగినప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినా, అక్కడ ఉండే చైర్మన్ అయినా, అక్కడ ఉండేటువంటి బోర్డు మెంబర్లైనా ఎవరైనా ఏమంటారంటే ఇది ఒక అనుకోని సంఘటన, మేము దీనికి క్షమించమని అడుగుతున్నాం, ఇక మీద ఇది జరగకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్తారు తప్ప ఆ రోజుల్లో ఉండేటువంటి కోవూరు సంబంధించినటువంటి శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏమన్నాడంటే నాకు ఆ తల్లిదండ్రుల మీద అనుమానం ఉంది అన్నాడు. ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి మాటలు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉంటాయా? చిన్న పాప నడుచుకుంటూ వెళ్తూ ఉంటే పులి పట్టుకొని వెళ్ళి తినేసి చంపేస్తే ఆ పాప తల్లిదండ్రుల మీద నాకు అనుమానం ఉంది అని చెప్పాడు.